ఆయన అనుచరులు బెదిరింపులు, మేము భయపడేది ఏం లేదు. ఆయన ఎవరైతే మర్డర్ చేసిందో వాళ్ళు బయటికి వచ్చే వరకు మేమైతే ఈ ఉద్యమం ఆపము. మీకు అదే చెప్తున్నాము, తొందరలోనే మాకు నిందితులను బయట పెట్టాలని. రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా నేను, మీరు గొంతులు కోయడానికి మంత్రి పదవి ఇచ్చిందా ఏమన్నా? ఒడ్లు గోడౌన్లో ఒడ్లు వేల బస్తాలు పోయినవి, అవి ఎక్కడ పోయినవి? మంత్రి గారి ఊర్లోనే పోయినవి, అవి ఎక్కడ పోయినాయి? అవి రైతులు అవి ఎక్కడ పోయినవి? అవి అడిగేటోళ్ళు లేరా? మీదేనా? దొంగల దొంగలు ప్రజల దొంగిలించడానికి వచ్చిందా మీరేమన్నా? ఎందుకు మీరు మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఒక మంత్రిని గొంతులు కోసినప్పుడు ఒక మనిషిని మామూలు కార్యకర్త అంటే అక్రమ సంబంధం అంటే భూ కబ్జాలు అంటే గాంధీ భవన్లో మీటింగ్ పెడితే అవన్నీ ఎక్కడ పోయినాయి? తొమ్మిది నెలల నుండి ఎక్కడ పోయినాయి? ఎస్పీ గారి దగ్గరికి పోతే మొత్తం ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, తొందరలో బయట పెడతామన్నారు. మళ్ళీ ఎక్కడ చెప్పి కూడా చాలా రోజులు అయింది. మేము రిలీఫ్గా ఉండాలంటే ఎక్కడ ఉంటున్నామో? మాకు ఆడోళ్ళు కానీ ప్రజా ప్రజా నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేనులకు రాత్రిపూట పోవాలంటే టీఆర్ఎస్ ప్రజలు, టీఆర్ఎస్ నాయకులు అంటే ఎవరేం చేస్తారో అని భయంతో ఉన్నారు. ఎన్నా భయపడిచ్చి బతకాలని ఎన్నాళ్ళు మీరు ఈ మంత్రి పదవి ఇచ్చిండ్రు? మంత్రికి ఇదే ఒకటే చెప్తున్నా, మీరు దీని వెనుక హస్తం ఉన్నాయని మేము ఆరోపిస్తున్నాం. ఉందో లేదో నీకు తెలుసు. తొందరలో నువ్వు ఒకవేళ నీ అనుచరులైనా బయట పెడితే మా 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 ముక్కు నేలకు రాసి మీకు క్షమాపణ చెప్తాం. మేము తప్పు చేసినామని క్షమాపణ చెప్తాం, నీ హస్తం లేకుంటే. అందుకు తొందరలోనే మాకు నిందితులను బయట పెట్టాలని పదే పదే కోరుతున్నాం. ఆ తల్లిదండ్రి బాధను చూడండి. మేము ఉద్యమం ఆపము. ఇరవై ఐదో తేదీ తర్వాత మళ్ళా మేము టీఆర్ఎస్ ప్రభుత్వం నుండి అన్ని పార్టీలను, ఇది ఒక మనిషిని గొంతు కోయడము మానవత్వ దృక్పథంతోన అందరూ మానవత్వంతో అందరూ వస్తారు. మండలంలో దాదాపు మేము ఐదు వేల మందితో ధర్నా కూర్చుంటాం. పోలీసు బలగాలు మమ్మల్ని ఏం చేస్తాయి? చంపుతారా? గొంతులు కోపిస్తావా? ఏం చేస్తావు? అదే రోజు చూసుకుంటాము. ఇరవై ఐదో తేదీ నాడు మేము డేట్ ఇస్తాము. ఆ లోపల మీరు చేర్చకుంటే ఖచ్చితంగా మేము ఐదు వేల మందితో ధర్నా మాత్రం చేస్తాం.